ఆ అన్యాయానికి సంబంధించి పాస్టర్ గారిని ఒక విషయం అయితే అడగాలనుకుంటున్నాను. పాస్టర్ గారు, ఐదు రోజులైంది చర్చి కూల్చివేసి, కూల్చివేస్తున్నాము అని మీకు ఎవరైనా తెలియజేశారా? అధికారులు ఎవరైనా?
ఎవరు చెప్ప నాకు ఎవరు చెప్పలేదు, ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వలేదండి, ఇవ్వలేదు.
ఎవరు చెప్ప మీకు ఏమైనా నోటీస్ ఇచ్చారా? నోటీస్ ఇవ్వాల. మీ మందిరం కూల్చివేశారని ఎవరు చెప్పారు మీకు?
అంటే పదిహేనో తారీఖు పూజ చేశారు.
కూల్చివేశారు.
నేను ఇప్పుడు వెంటనే ఇక్కడ
అయితే ఇక్కడ ఇక్కడ పరిస్థితి చూసిన తర్వాత మీరు ఎవరికి కంప్లైంట్ చేశారు?
మన మా పాస్టర్ గారికి అందరికీ చెప్పానండి. అది లోకల్గా సేవకులు చెప్పానండి.
పాస్టర్ గారు అందరికీ చెప్పారు, యూని యూనియన్ సేవకులకు చెప్పారు చెప్పారు చెప్పిన తర్వాత పాస్టర్ గారు ఏం చేశారు?
వచ్చారు, చూసి పోలీస్ కంప్లైంట్ ఇద్దామని తీసుకెళ్ళారు. పోలీస్ స్టేషన్కి ఒక ముప్పై మంది సేవకులు, అయ్యగారు వాళ్ళు మేము అందరం వెళ్తే అక్కడ వాళ్ళేమో సిఏ గారు వచ్చారండి.
వెళ్ళారు. కేసు తీసుకున్నారా?
కేసు తీసుకోలేదండి అయ్యగారు.
కేసు తీసుకోలేదు.
మీరు మాట్లాడు మీరు మాట్లాడుకుని ఏదైంది విషయం మాకు చెప్తే అప్పుడు మేము చేస్తామన్నారు.
ఏ ఎందుకు తీసుకోలేరు? అంటే పోలీస్ వారి దగ్గరికి కేసు పెట్టడానికి వెళ్ళారు.
వెళ్ళామండి అయ్యగారు.
వెళితే మీ కేసు తీసుకోలేదు పోలీస్ స్టేషన్లో.
తీసుకోలేదు, సరైనటువంటి ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఇక్కడ లేవు, ఇది మందిరమే, ఇది మందిరం ఎలాగైంది, మందిరం కాదు కదా, మందిరం అంటే బిల్డింగ్ కదా, ఇది చిన్న షెడ్ కదా అని అన్నారు.
అంటే ఎవిడెన్స్ అంటే ఏం ఎవిడెన్స్?
చిన్న షెడ్ అయినా మందిరం లాగలేదు,
అంటే వాళ్ళ దృష్టిలో బిల్డింగ్లే మందిరాలు కానీ షెడ్లు మందిరాలు కాదనమాట. షెడ్డుల్లో ఆరాధన చేసుకుని ఏ షెడ్నైనా కూల్చేస్తారన్నమాట ఈ లెక్కలు.
ఇది మందిరం ఎలాగైంది, షెడ్
పోలీసు వారు కే కేసు పెట్టడానికి వెళ్తే కేసు తీసుకోలేదు.
తీసుకోలేదండి, తీసుకోలేదు, కేసు తీసుకోలేదు.
దయచేసి తెలుసుకోండి, యావత్ క్రైస్తవులు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ప్రభుత్వ అధికారులకి, పోలీస్ యంత్రాంగానికి క్రైస్తవ మనోభావాలంటే ఎంత చులకనగా ఉన్నాయనేటటువంటిది ఒకసారి ఆలోచించండి. దీన్ని బట్టి మన క్రిస్టియన్ మైనారిటీ సెల్ అంటే, క్రిస్టియన్ లీడర్స్ అంటే ఎంత నిబద్ధత లేకపోతే ఎంత బాధ్యతాయుతమైనటువంటి స్పందన ఉంటుంది అనేటటువంటిది ఒకసారి మీరు గ్రహించండి. అసలు మన క్రైస్తవ నాయకులంటే ప్రభుత్వ అధికారులకు భయం లేదు, అర్థమైందండి, లెక్క లేదు.
లెక్కలేదు.
క్రైస్తవ సమస్యలు అంటే వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎందుకు అంటే మన పక్షంగా ఫైటింగ్ చేసేవాళ్ళు ఎవరున్నారు?
లేరు.
ప్రభుత్వాన్ని స్పందింపజేసే వాళ్ళు ఎవరున్నారు?
లేరు,
ఎవరు లేరు. ఇప్పుడు పాస్టర్ గారు చెప్తున్నారు మా పక్షంగా నిలబడే వాళ్ళు ఎవరు లేరు. మీ మీ పక్షంగా నిలబడే వాళ్ళు ఉన్నారయ్యా?
ఎవరు లేరండి అక్కడ. మా పక్షాన్ని నిలబడే నాయకులు ఎవరు లేరు.
క్రై క్రైస్తవ నాయకులు అనబడిన వాళ్ళు
నాయకులు క్రైస్తవులు ఎవరికి వాళ్ళే చూసుకుంటున్నారు కానీ క్రైస్తవ నాయకుల్లో యూనిటీ లేదు. అయ్యో ఇప్పుడు ఇన్ని రోజులైంది, ఐదు రోజులైంది పడేసి, నా దగ్గరికి ఎవరు వచ్చి కానీ మాట్లాడి కానీ ఫోన్ చేసి కానీ దాఖలాలు ఏం లేవు, ఏం
ఏమీ లేదు. కనీసం ఎంత మేజర్ డ్యామేజ్ జరిగితే పాస్టర్ గారు మీ పరిస్థితి ఏంటి అని చెప్పి ఒక రూపాయి సహాయం చేసిన వాళ్ళు కూడా లేరు. నిజంగా ఈరోజు ఒకసారి ఆలోచించండి సేవకులారా, దయచేసి క్రైస్తవ విశ్వాసులారా, ఎవ్వరి బాధ అయినా ఒక్కటే. ఈరోజు మన ఇంట్లో బాధ కలిగినా మనం ఎంత ఫీల్ అవుతామో, మన చర్చిలో బాధ వస్తే ఎంత ఫీల్ అవుతామో, పక్క సేవకుడు మందిరానికి పరిచర్యకి బాధ వచ్చిన అంతే బాధ ఉండాలి మనకి. ఖచ్చితంగా స్పందించాలి. దయచేసి ఇలాంటి సేవకుడికి తలోక ఐదు వందల రూపాయలు ఇచ్చినా ఏలూరులో ఉన్నటువంటి వాళ్ళు ఎంతకంటే గొప్ప మందిరాన్ని నిర్మించుకుంటారు.
అంటే మనం ఎంత బాధ్యతగా ఉంటున్నాం క్రైస్తవ సమస్యల పట్ల అనేది ఒకసారి ఆలోచించండి. మనకి క్రైస్తవ నాయకులని చెప్పుకునే వాళ్ళు మనల్ని ఓటు బ్యాంకుగా మార్చుకునే వాళ్ళుగా ఉన్నారు తప్ప మనకు న్యాయం చేసేవాళ్ళు లేరు. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ జరిగినటువంటి బాధే దీనికి నిదర్శనం, నిదర్శనం. ఇది తెలుసుకోవాలి. కాబట్టి కష్టం ఏ చిన్న సేవకుడికి వచ్చినా ఎవ్వరికి వచ్చినా వెంటనే పరిగెత్తుకొచ్చి న్యాయం చేసేటటువంటి నాయకత్వం మనకు కావాలి. అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి, అలాంటి వాళ్ళు వెంట ఉండండి. కొన్ని వందల మంది, కొన్ని వేల మంది సేవకులు ఆనందంగా ఉంటారు. సేవకులు ఆనందంగా ఉంటే, క్రైస్తవ్యం ఆనందంగా ఉంటే దేశం బాగుంటుంది, అనేక మంది కుటుంబాలు బాగుంటాయి. కాబట్టి ఈ పాస్టర్ గారికి ప్రతి ఒక్కరు కూడా మీ వంతు సపోర్ట్ మీరు చేయండి. మందిరం అయితే ఇలా కూలిపోయింది. నేను చెప్తా ఉన్నాను, మా APCPA తరపు నుండి పాస్టర్ గారికి ఇప్పుడే స్పాట్లో మా వంతు ఆర్థిక పరమైనటువంటి సహకారాన్ని మేము అందిస్తాం. మొన్న సత్తెనపల్లి వెళ్ళాం. శ్రీనివాస నాయక్ గారు ఉత్తరప్రదేశ్ జైల్లో మగ్గిపోతున్నాడు. ఏ క్రైస్తవ నాయకత్వం కూడా ఆయన పట్ల స్పందించట్లేదు, ఎవరు బాధ్యతగా మరి పనిచేసేటటువంటి విధానం కనిపించట్లేదు. అలాంటి ఆ పాస్టర్ గారు కుటుంబం దగ్గరికి వెళ్ళాం, వెళ్ళి ఆమెకు సపోర్ట్ చేసాం. మా దేవుడు మాకిచ్చిన పరిచర్యలో మాకేమైతే ఇచ్చాడో దాంట్లో ఒక రెండు రూపాయలు మేము వాడుకుంటున్నాం, ఇంకో రెండు రూపాయలు ఖచ్చితంగా ఇలాంటి సేవకుల కొరకు ఖర్చు పెడుతున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. నేను చెప్తున్నాను, మీరు మాకేం పంపించాల్సిన అవసరంలా, ఈ పాస్టర్ గారికి పంపించాలి. ఈ పాస్టర్ గారికి సపోర్ట్ చేయండి. మందిరం రెండు సార్లు కూల్ కూల్చివేయబడింది, మొత్తం అంతా కూడా డిస్టర్బ్ చేయబడింది. మరలా పునర్నిర్మాణం చేసుకుంటారు. చాలా ఆర్థికంగా బాధపడుతున్నారు. ఈ పాస్టర్ గారికి సపోర్ట్ చేయండి. ఈ పాస్టర్ గారు ఫోన్ phone pay నెంబర్ నేను మీకు ఇస్తున్నాను, ఒకసారి నోట్ చేసుకోండి. పాస్టర్ గారే చెప్తారు. ఫోన్ మీ phone pay నెంబర్
నా PhonePe number seven three eight six zero seven five two seven three. నా seven three eight six zero seven five two seven three PhonePe number అండి నాది.
మళ్ళీ ఒకసారి చెప్పండి. పాస్టర్ గారు తిరిగి మందిరం నిర్మాణం చేసుకోవడానికి మీ వంతు యావత్ క్రైస్తవ్యం ఎన్ని చోట్లకైతే ఈ వీడియో వెళుతూ ఉందో వాళ్ళందరూ కూడా దయచేసి ఈ పేద సేవకుడికి సపోర్ట్ చేయండి, అండగా నిలబడండి. కనీసం ఒక రేకు కొనుక్కునే విధంగా అయినా పంపించండి, లేదంటే ఒక సిమెంట్ బస్తా కొనుక్కునే అంత అమౌంట్ అయినా పంపించండి. మరలా తిరిగి మందిరాన్ని ఆయన పునర్నిర్మాణం చేసుకుంటారు. అందరికీ ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
తప్పకుండా.